అండి అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు నాకెంతో ఇష్టమైన టమాటా పచ్చడి మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ జలుబు చేసిన వల్ల ఎందుకో టమాటాలు ఎక్కువ బాగా తినాలి, పులుపు అండ్ కొద్దిగా కారంగా తినాలనిపిస్తుంది. సో చలో టమాటా పచ్చడి చేసుకుందాం. సో నేనైతే రెండు పెద్ద టమాటాలు, ఒక పది పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వాష్ చేసి కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా మగ్గించుకున్నాను అనమాట. సిమ్లో పెట్టేస్తాను, ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా కుక్ అయ్యేటట్టు చేసుకుంటాను. సో చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, చాలా బాగా కుక్ అయిందనమాట. టమాటా పైన ఉన్న పీల్ కూడా సైడ్కి వచ్చేసిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది చల్లారిన తర్వాత మిక్సీలో ఒకటి ఒకటి వేసుకొని మనం తిప్పుకోవటమే. సో ఏమేమి వేసుకుంటారంటే, నాకు యాజ్ యూజువల్ టమాటా పచ్చడిలో ఎక్కువగా వెల్లుల్లి, జీలకర్ర ఈ రెండు చాలా ఎక్కువగా వేసుకుంటాను క్వాంటిటీ. స్మెల్ కోసం, టేస్ట్ కోసం నాకు చాలా ఇష్టం అనమాట. సో అందరూ కొద్దిగా వేస్తారు, లేదా నాలాగా వేస్తారా మీరు నాకు చెప్పండి. అండ్ టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను, ఆల్రెడీ పుల్లగా ఉండిద్దేమో అని. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. సో నేనైతే టమాటా పచ్చడి ఇలానే చేస్తాను. ఇవి అన్నీ వేసి మిక్సీలో తిప్పేయటమే. సో ఒకటి మిస్ అయింది, గెస్ చేయండి. మిస్ ఏం కాదు, లాస్ట్లో వేసుకుంటానన్నమాట నేను ఉప్పు అన్నది. సో చలో మనం చేసుకున్న టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంతేనా, ఇలానే చేసుకుంటారా లేదా ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారా? నాకైతే కమెంట్ చేయండి వీడియో నచ్చితే.